నమస్తేనా నమస్తే సార్ మీ పేరేనా నా పేరు వచ్చేసి మాబువలి సార్ నేను పొగాకు పంట వేసాను ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు రెండు ఎకరాలు వేసాను సార్ వచ్చేసి నెల క్రితం బ్లాక్ గోల్డ్ వాడాను సార్ ఫస్ట్ టైము నెక్స్ట్ రెండోసారి పిచ్చికారి బ్లాక్ గోల్డే వాడాను సార్ కొద్దిగా ప్రభావం బాగా చూపింది ఆకు రావడము నెక్స్ట్ ఎంటెక్ వాడాను రెండు బస్తాలు వాడినాను బస్తా వచ్చేసి ఇరవై ఐదు కిలోలు సార్ ఇది ఎంటకు వాడాక ఆకు పెద్దగా వచ్చింది మొక్క బాగా పెరిగింది ఆకు వెడలికి వచ్చేసి బాగా వచ్చింది సార్ చెట్టు గుర్త బాగా గ్రోతింగ్ వచ్చింది ఇప్పుడేనా ఇది గతంలో కూడా వాడేనా గతంలో కూడా వాడాను సార్ పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం వాడినప్పుడు కూడా ముప్పై క్వింటాల్ వచ్చింది ఎన్ని ఎకరాలకు రెండు ఎకరాలకు వచ్చేసి ఈ సంవత్సరం వచ్చేసి ముప్పై ఐదు వస్తాయని చూస్తున్నాను సార్ ఇంటకు బాగా పనిచేసింది ఇంటెక్ వారికి మునార కంపెనీ వాళ్ళకి ధన్యవాదాలు ఓకేనా నమస్కారం సార్ నమస్తే అన్న మీ పేరునా నా పేరు బద్రీ సార్ మహాదేవపురము సిరిగల్లం మండలము నందాల డిస్టిక్ ఈ బ్యాగ్ గోల్డ్ అయితే వాడినాం సార్ మూవండి అన్ని దాంట్లో మినపలకు వండియాము అండ్ పొగాకు మేము కూడా వేసినాము ఐదు ఎకరాలు బాగానే ఉంది ఏడు శాతము ఎంటకు కూడా రెండు మాటలు పండినాం సార్ ఆకు బాగానే ఎలుపు వచ్చింది దిగుబడి కూడా బాగానే ఉంది సార్ ఇది మీకు ఎంత వచ్చిందన్న ఎన్ని ఎకరాలు మీది ఎంత పొగాకు నేను ఐదు ఎకరాలు వేసినా సార్ ఐదు ఎకరాలకు వచ్చేసి ఎకరాకు పద్నాలుగు పదహైదు వస్తుంది సార్ దిగుబడి ఎకరాకు పద్నాలుగు పదహైదు పన్నెండు పదమూడు అయితే తగ్గదు సార్ ఆకు అంటే ఎలుపు బాగా వచ్చింది కాబట్టి ఎంటకు నేను ఎన్నుకున్నాను సార్ అట్లా ఇంకోటేనా మీరు ఈ పొగాకేనా ఇంకా ఏదైనా పంటలు వాడినారా మిరపకు వాడతాం సార్ ఎక్కువ మిరపకు వాడతాను అరటికి ఎక్కువ వాడతాం అరటికి ఏంటంటే మా పిల్ల దేశం నుంచి వాడతాం అది అప్పుడప్పుడు వేస్తాం బాగానే వచ్చా సార్ అది అరటి కూడా ఇది బ్లాక్ గోల్డ్ ఎంత వాడతారు అప్పుడు బ్లాక్ గోల్డ్ మామూలుగా డ్రిప్లు ఇస్తా సార్ నేను ఎంత వదులుతారు డ్రిప్లో మామూలుగా డ్రిప్లో లీటర్ వేస్తాము ఎకరానికి ఒక లీటర్ వదులుతాము బాగానే ఉంటుంది ఎరువు పెరుగుదల కొద్దిగా చెట్టు కూడా నాజుక్కు వస్తుంది అట్లా మరి ఈ ప్రోడక్ట్ నువ్వు పది మంది వాడుకోవచ్చు అని చెప్తారా ఎవరైనా వాడుకోవచ్చు సార్ దీని గురించి భయమే లేదు అంతే మొత్తానికి మునారా రైతుకు లాభమే మునారా కంపెనీ ప్రోడక్ట్స్ ఏ విధంగా ఉన్నాయంటారు చివరిసారిగా బాగానే ఉంది సార్ ఉండడం అంటే బానే ఉంది ఇబ్బంది అయితే లేదు ప్రాబ్లం లేదు వేసుకోవచ్చు అంతే వేసుకున్నాం లాభమే కానీ నష్టమేమి ఉండదు దీనివల్ల ప్లస్ ఏ ఉంటుంది రైతుకు మైనస్ అయితే ఉండదు ఆన్లైన్ వేసిన దానికి నష్టం ఉండదు మొత్తానికి బాగున్నాయి అంటారు మరి పది మందికి చెప్తారా మీరు ఈ ప్రోడక్ట్స్ వాడుకోవచ్చు అనేసి ఎవరైనా రైతులు నేను కూడా పది ఎకరాలు పొలం వేస్తున్నాను ఈ మంది వేసినాక నాకు ప్లస్ అయింది కాబట్టి నేను నేనేంచ మీరు కూడా వేయ వేయచ్చు వేసినా నష్టం ఏం లేదు అని నా వరకు నేను చెప్తానండి సార్ ఓకే అన్న థ్యాంక్ యూ అన్న ఓకే సార్ పైకి ఎత్త